Today going to Nagarjuna Sagar and family member తోటి వెళ్తున్నాం అందరం. ఉట్లపల్లి జానీపాషా అన్నగారు అండ్ గుండు నాగార్జున గారు తక్కెలపాడు, ఇద్దరం ఫ్యామిలీ మెంబర్స్ తోటి మేము నాగార్జున సాగర్ వెళ్తున్నాం అండి, పిక్నిక్ వెళ్తున్నాం. తర్వాత నెక్స్ట్ వీడియోలో అక్కడ ఉన్నటువంటి వాతావరణం. హాయ్. Ten seconds close. అయితే చాలామంది వచ్చారండి నాగార్జున సాగర్ చూడనీకి. మొత్తం గేట్లు నిన్న మొన్న అంటే ట్వంటీ సిక్స్ గేట్స్, మొత్తం ఇరవై ఆరు ఇరవై ఆరు గేట్లకి పదహారు పదహారు గేట్లు అన్నీ, మిగతా పది క్లోజ్ చేశారు. పదహారు గేట్లు మాత్రం ఓపెన్ చేశారు, పది మాత్రం క్లోజ్ చేశారు వాటర్ తక్కువ కావడంతో. ఇది నాగార్జున సాగర్ అమ్ముతున్నారు. చాలా చాలా అంటే ఆహ్లాదకరంగా వీక్షిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా కార్లల్లో, ఆటోలల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఆహ్లాదంగా వీక్షిస్తున్నారు. పదహారు గేట్లు ఓపెన్ నాగార్జున సాగర్. అయితే అన్నయ్య నేను వచ్చాను. సరే అన్న, ఎక్కడున్నావు? రెడీగో ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఉన్నటువంటి నా మా కొడుకు, అన్న బ్రదర్, ఇక్కడ మా మేడం, అన్న వాళ్ళ మేడం, అందరూ కూడా పిక్నిక్ వచ్చినట్టు అందరం వచ్చేసాం. అసలు ఎంత బాగుందో కదా అసలు, చాలా అంటే చాలా అసలు పీస్ఫుల్ ఏరియా. చాలా ఎంత కష్టాలు ఉన్నా కానీ మర్చిపోతారేమో ఇక్కడికి వచ్చి, మర్చిపోతారేమో. ఇది నాగార్జున సాగర్ అంటేనే అసలు దానికి బలం వేరే. ఎంతోమంది రైతులు పుణ్యం చేసుకున్నటువంటి ఒక సన్నిధానం ఇది, ఒక మహత్తమైన లొకేషన్. ఒకసారి ఇటు చూడండి, అందరు ఇటు చూడండి ఒకసారి, అందరూ అందరూ అందరూ. ఓకే, అది ఎత్తుంది కదా బాగుండిపోవు, అనవసరంగా నేను ఇది చేసిన. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేనే ఇందులో వీడియోలో తక్కువ పడతా, ఎందుకంటే నేనే తీసేది కాబట్టి నేనే తక్కువ పడతా, నేను తెలిసి ఉంటా మీ అందరికీ. సో ఏం పర్వాలేదు. తర్వాత నడుస్తున్నాం. ఇది జల విద్యుత్ కేంద్రం. ఇక్కడ రండి, వచ్చేయండి. Very good. కనీసం అట్నే ఉండు.